అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా aadabidda nidhi పథకం కోసం ఎదురు చూస్తున్న మహిళలందరికీ ఒక తీపి కబురు అయితే అందించిందండి కూటమి ప్రభుత్వం. అదేంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మహిళలందరికీ ఆర్థిక స్వాతంత్రం చేకూర్చాలని, వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయాలని మన కూటమి ప్రభుత్వం తెచ్చిన పథకమే ఈ aadabidda nidhi పథకం అండి. ఈ aadabidda nidhi పథకం ద్వారా ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు అందిస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగిందనమాట. ఈ 1500 రూపాయలు అందుకోవడానికి మహిళలందరికీ 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య అయితే వయస్సు ఉండాలి. ఈ వయస్సు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ aadabidda nidhi పథకం అయితే ఇవ్వడం జరుగుతుందండి. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉండాలి. కుల మతమైన ఏమైనా పట్టింపులు లేవన్నమాట. SC, ST, BC, minority, OC వర్గాలకు చెందిన ప్రతి మహిళ ఈ పథకానికి అప్లై అయితే చేసుకోవచ్చండి. ఈ పథకం వచ్చేసి ఫిబ్రవరి నెల చివరిలో అయితే రిలీజ్ కాబోతోందనమాట. దీనికి అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుందనమాట. దీనికి ఆల్రెడీ బడ్జెట్లో నిధులు అయితే కేటాయించడం జరిగింది aadabidda nidhi పథకానికి. అయితే మొదటగా అన్నదాత సుఖీభవ పథకం అయితే రాబోతోందండి. ఈ అన్నదాత సుఖీభవ పథకం రాగానే మనకు aadabidda nidhi పథకం కూడా రావడం జరుగుతుందన్నమాట. ఈ aadabidda nidhi పథకం కింద నెలకు 1500 రూపాయలు అందించాలా లేదా సంవత్సరానికి 18,000 రూపాయలు ఒకేసారి మహిళలకు వేయాలా అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తోందండి. దీనికి సంబంధించిన ఒక నిర్ధారణకైతే త్వరలోనే రాబోతోందన్నమాట. ఈ 18,000 రూపాయలు మనకు ఎప్పుడు పడుతుంది అంటే మనకు ఫిబ్రవరి నెలలో మనకు అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుందండి. 18,000 రూపాయలు కానీ లేదా నెలకు 1500 రూపాయలు కానీ రెండిట్లో ఏదో ఒకటైతే ప్రభుత్వం త్వరలోనే నిర్ధారణ అయితే చేయబోతోందన్నమాట. ఇక ఈ పథకం కోసం మనకు ఏ డాక్యుమెంట్స్ కావాలి అంటే మనకు డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు కావాలండి. తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ప్రతి మహిళ తెల్ల రేషన్ కార్డు కలిగి ఉంటే మాత్రమే ఈ పథకానికి అర్హురాలండి. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, బ్యాంకు ఖాతా కలిగి ఉండాలి. అంతేకాకుండా NPCI linking కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇవన్నీ ఉన్నట్టయితే మనకు అప్లికేషన్ ఫిలప్ చేసి అప్లికేషన్ ఇచ్చినట్టయితే సచివాలయంలో మనకు రావడం అయితే జరుగుతుందన్నమాట. మనకు వాట్సాప్ గవర్నెన్స్ అయితే తీసుకురాబోతోందండి కూటమి ప్రభుత్వం. ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనకు ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మనము వాట్సాప్ ద్వారానే తెచ్చుకోవచ్చు. మనము ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకోకుండా మనకు వాట్సాప్ ద్వారా మాత్రమే ఈ అప్లికేషన్లు అయితే వేసే అవకాశాన్ని అయితే కల్పిస్తోంది. ఈ నెల 18 తేదీనే మనకు రావాల్సి ఉండిందనమాట ఈ వాట్సాప్ గవర్నెన్స్. అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇంకా కొన్ని కారణాల వల్ల ఈ నెల చివరి వారంలో ఇది రాబోతుంది, వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొస్తామని అయితే చెప్పడం జరిగింది. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనకి ఎన్నో లాభాలు ఉన్నాయండి. మనం ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ను డైరెక్ట్గా పొందొచ్చు అనమాట. మనకు ఆడబిడ్డ నిధి పథకానికి కావాల్సిన ఈ సర్టిఫికేట్లను వాట్సాప్ ద్వారానే తెచ్చుకోవచ్చండి.
డ్వాక్రా మహిళలకు ఇస్తారా అంటే ఖచ్చితంగా ఇస్తారండి. డ్వాక్రా మహిళలకు ఏమీ డోకా లేదు, ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట.
ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం, ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటూ ఉంటారో వాళ్ళకి ఈ పథకం రాదండి. అంటే వికలాంగ పెన్షను, వితంతు పెన్షను, తర్వాత ఒంటరి మహిళా పెన్షన్, ఇలాంటి పెన్షన్లు ఏవైతే తీసుకుంటూ ఉంటారో అలాంటి వాళ్లకు ఈ పథకం అయితే రాదనమాట. ఇదండి మనకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.